హాయ్ అండి, నమస్తే. నేనండి ayanapellanni. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా మామయ్య గారి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వెళ్తున్నామండి. విషయం ఏంటంటే ఒకప్పుడు అది ఊరు, ఇప్పుడు అక్కడ ఎవరు ఉండట్లేదు, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మా మామయ్య గారికి ఎప్పుడైనా లో ఫీలింగ్ అనిపించినప్పుడు ఆ ఊరు వెళ్తూ ఉంటారు ఒక్కరే. అక్కడికి వెళ్ళి ఆయన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకొని కొద్దిసేపు అక్కడే గడిపి వస్తారు. మా వారును మా ఆడపడుచులు అందరూ చిన్నప్పటి నుంచి చాలాసార్లు వెళ్ళొచ్చారు. నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా మామయ్య గారు చెప్తుంటారు చాలా అందంగా ఉంటుంది ఆ ఊరు అని. ఎలా ఉంటుందో చూడాలని నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మేము ఆ ఊరు వెళ్ళే ఎంట్రన్స్లో మాకు ఈ బాతులు కనిపించాయి రోడ్ సైడ్ కాలువలో. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ దాకా ఉన్నాయండి కంటిన్యూస్లీ. మేము కొద్దిసేపు ఆగి ఆ బాతుల్ని చూస్తూ కొద్దిసేపు ఎంజాయ్ చేసి వెళ్ళాము. నాకు ఆ ఊరు ఎంట్రన్స్లోనే ఈ బాతులు కనిపించేటప్పటికి అప్పటికే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా పల్లెటూరు అందాలు కదండి. ఆ ఊరు వెళ్ళటానికైతే సరైన రోడ్లు లేవు, పొలాల గట్టుపై నుంచి అలా వెళ్ళాలన్నమాట. నాకైతే కొంచెం భయం వేసింది, అదొక అడ్వెంచరస్ రైడ్లా అనిపించింది. అంటే అట్లా వెళ్ళటం నేను ఫస్ట్ టైం అనమాట, అందుకనే. మేము వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా బాతులేనండి. అలాగే చాలా చోట్ల చాలా రకాల పక్షులు చూసాము, కానీ అవి క్యాప్చర్ చేయలేకపోయాము. ఎంతైనా కళ్ళకు చిక్కినవి కెమెరాకి చిక్కవు కదా. మేము మధ్యాహ్నం సుమారు 1 గంట ఆ ప్రాంతానికి వెళ్ళాము. ఆ ఎండలో కూడా మాకు చాలా చల్లగా అనిపించింది అక్కడ వాతావరణం. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి మా మావయ్య గారు ఆయన తీపి జ్ఞాపకాలు మీతో పంచుకుంటారు.
చిన్నప్పుడు ఇక కాశీ మావయ్య, మా వాణి పిన్ని, ఊళ్ళో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి, ఇక్కడ చిన్న బావి ఉండేది. ఈ బావిలో నీళ్లు తోడుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. మేము ఇక్కడి నుంచి ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళం. అది అక్కడి నుంచి వచ్చేవాళ్ళం అనమాట. అది ఆ పాడుబడిన గుడి ఉంది చూసారా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇదంతా నడుచుకుంటూ వచ్చి చిన్నప్పుడు బాగా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఇక్కడ నీళ్లు తోడుకుని వెళ్ళేవాళ్ళు అనమాట. ఈ బావిలో నీళ్లే తాగేవాళ్ళం అప్పుడు.
ఇక్కడ బాగుండేదా?
ఇక్కడ అది అక్కడ బాగుండేది, ఆ మూల ఉండేది బావి.
హ్మ్.
ఇవన్నీ చెట్లు ఉండేవి, ఇట్లా ఉండేది కాదు ఓపెన్ గా, ఒక అడవిలాగా ఉండేది ఇక్కడ మొత్తం.
హ్మ్. హ్మ్.
చాలా అంటే ఇక్కడ ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కానీ నీళ్లు ఉండేవి కాదు. ఇప్పుడు చెరువు చేశారు దీన్ని, ఒక గుంటలాగా ఉండేది, ఒక పెద్ద అడవిలాగా అనిపించేది.
ఓకే.
మా చిన్నప్పుడు బాగా నేను 5వ తరగతి 6వ తరగతి చదువుతున్నప్పుడు అనమాట.
హ్మ్.
మా వాణి పిన్ని, కాశీ మావయ్య, మేము కావిడి ఉండేది ఇట్లా ఇటో ఇటో పెట్టుకుని కావిడి మీద తీసుకెళ్లేవాళ్ళం అక్కడ.
హ్మ్. హ్మ్.
బాగా గుర్తు అనమాట ఇవన్నీ, చాలా తీపి గుర్తులు మాకు అవి. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది అవన్నీ తలుచుకుంటే, చిన్ననాటి గుర్తులు తలుచుకుంటే ఎంత ఆనందంగా ఉందంటే చిన్నగా నిజంగా అలాంటి రోజులు మళ్ళీ రావు.
మా చిన్నప్పుడు పిల్లలందరం కలిసి కొబ్బరాకులు, రాకెట్లు, అవాయి సవాయిలాగా ఆడుకుని ఎవరిది ఎత్తు వెళ్తుందో చెప్పుకునేవాళ్ళం బాగా.
హ్మ్.
చెప్పుకుని వేసేవాళ్ళం అనమాట బాగా పైకి.
ఇప్పుడు వేయండి.
నాదే పైకి వెళ్ళింది. ఇప్పుడు ఇది మా అమ్మమ్మ వాళ్ళదే, మా పరతాత ఇది సుబ్బయ్య శాస్త్రి గారిది. ఇది అమ్మేశారు ఈ పొలం, ఇది అమ్మేసారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఇవన్నీ చిన్నప్పుడు నేను కూడా ఇక్కడ వ్యవసాయం కోతలు కోయటం, నాట్లకు వచ్చేవాడిని నేను కూడా ఇక్కడ చిన్నప్పుడు. ఇక్కడికి మా చిన్నప్పుడు ఈ వంతెన మీద ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువగా ఊళ్ళో పిల్లలు అందరం కలిసి ఎక్కువ ఏదన్నా ఇంట్లో కోపం వచ్చినప్పుడు అనుకో ఇక్కడికి వచ్చేవాళ్ళం. మా మామయ్య కాశీ మామయ్య నేను ఇక్కడ అలిగి దీని మీద పడుకునేవాళ్ళు, దీని మీద కూర్చునేవాళ్ళం ఇక్కడ. ఇదంతా బాగుండేది. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళకి గేదెలు ఉండేవి బాగా, చాలా గేదెలు ఉండేవి. ఆ గేదెల్ని మేపేసి ఈ మురుగు కాలువలో కడుక్కొచ్చేవాడిని. నేను కూడా దిగేవాడిని, ఈ కాలువలో కడిగి తీసుకెళ్లేవాడిని అనమాట. మళ్ళీ ఇవన్నీ ఇంగ్లీష్ చెట్లు ఉండేవి మొత్తం. ఇప్పుడు అయితే అంత లేవు కానీ మొత్తం ఇంగ్లీష్ చెట్లు ఒక అడవిలాగా ఉండేది నా చిన్నప్పుడు, అడవిలాగా ఉండేది అనమాట బాగా. ఏ రామాలయం ఇది, ఇది రామ మందిరం, మర్చిపోయాను నేను, రామ మందిరం ఇది.
ఆలయమా? మందిరమా? హ్మ్.
అయితే చిన్నప్పుడు ఇది గుడి ముందు ఇక్కడే కూర్చొని ఆడుకునేవాళ్ళం. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ డబ్బా ఉండేది.
హ్మ్.
ఈ ఊరు మొత్తానికి ఇదే గుడి అనమాట.
హ్మ్. హ్మ్.
మొత్తం కలిపి ఒక 50 ఇళ్ళు కూడా ఉండేవి కాదు ఇక్కడ మొత్తం.
హ్మ్.
ఇది తర్వాత ఇక్కడ ఈ చెరువు ఉంది. ఇక్కడ ఈ చెరువులో మంచినీళ్ళు తాగేవాళ్ళం అనమాట మేము. ఈ చెరువులో, ఈ చెరువే అయితే ఇది మంచినీళ్ళ చెరువు కింద కింద
ఏది? ఇది చెరువు అది? హ్మ్. ఇదంతా చెరువు ఉండేది ఒక.
మంచినీళ్ళ చెరువు.
ఓకే.
ఇదిగో ఈ కనపడేది ఇక్కడ మినపచేను వేసారు, దెబ్బను చూసావు. ఇదంతా ఊరు ఉండేది అనమాట ఇక్కడ. ఇదంతా ఈ ఊరు అనమాట. అక్కడ ఉండేది ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కరెక్ట్గా. అదిగో ఈ చెరువుకు అవతల ఆపోజిట్ లో ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈ చెరువులో చిన్నప్పుడు ఈ చెరువులో స్నానం చేసేవాళ్ళం. ఈ చెరువులో నీళ్ళే తాగేవాళ్ళం అప్పట్లో.
ఇందుకు ఇది మమ్ము వాళ్ళ ఊరి పేరు నాదళ్ళారిపాలెం. ఇది అటు వెళ్తేనేమో మంత్రిపాలెం.
హ్మ్. ఓకే.
అది అప్పాపురం అని అక్కడ దిగేవాళ్ళం బస్సు. అక్కడి నుంచి ఇదంతా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, ఆ పొలాల్లో నడుచుకుంటూ వచ్చి అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట చిన్నప్పుడు బాగా. 77 తుఫాన్ వచ్చినప్పుడు చుట్టూ నీళ్లే మొత్తం. ఇక్కడ హెలికాప్టర్ల ద్వారా వచ్చి భోజనాలు పొట్లాలు అందించేవాళ్ళు ఇక్కడ మొత్తం. అంటే సముద్రం దగ్గరే, 20 కిలోమీటర్లు కూడా లేదు ఇక్కడికి.
హ్మ్.
తర్వాత ఇక్కడ ఈ ఊళ్ళో కరెంట్ ఉండేది కాదు. 7ంటికే నిద్రపోయేవాళ్ళం మొత్తం మేము ఇక్కడ. తెల్లవారుజామున 3ంటికే లేపేసేవాడు మా తాత, 3ంటికి లేపేవాడు అంతా.
హ్మ్. హ్మ్.
తర్వాత ముంజికాయలు తినేవాళ్ళం ఎక్కువ, సీతమ్మ చింతకాయలు అన్నీ ఇవి ఉండే ఎక్కువ.
ఇప్పుడు ఊర్లోకి ట్రాన్స్‌పోర్ట్ ఏమైనా ఉందా?
ఏం లేదు, నడిచి రావటమే అప్పట్లో.
హ్మ్.
ఎంత ట్రాన్స్పోర్ట్ కానీ ఏం ఉండేది కాదు.
ఏది ఈ దారి మొత్తం నడుచుకుంటూ వచ్చేది? ఊరికి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇదేనా?
ఇదే
ఊరికి మెయిన్ ఎంట్రన్స్ ఇదేనా?
అంతే.
మేము ఇక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఇంటి దగ్గరే భోజనం ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి తెచ్చుకొని తిన్నామండి. మేమైతే వచ్చేటప్పుడు ఒక రూట్లో వచ్చాము, మళ్ళీ రిటర్న్ వేరే రూట్లో నుంచి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా మాకు ఈ బాతులు కనిపించాయి. ఇప్పుడైతే గట్టు మీద కూర్చుని ఉన్నాయండి. చాలా అందంగా ఉన్నాయి చూడటానికైతే. నాకైతే హ్యాపీ అనిపించిందండి ఇట్లా వాటి మీద నడవటం. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒక పక్క హ్యాపీ అనిపించింది, ఇంకో పక్క భయం అయితే అనిపించింది. మా ఆడపడుచు వాళ్ళ బాబు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి మమ్మల్ని చూసి ఎట్లా హాయ్ చెప్తున్నాడో. ఈరోజు ఇదేనండి మా వ్లాగ్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాము. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.